నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి గ్రహణ దోషాల వల్ల కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ గ్రహణ దోషాలు అంటే ఏంటో, గ్రహణ దోషాల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో, ఆ ఇబ్బందులు అధిగమించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే అంశంలో పరిశీలిద్దాం. ఏ వ్యక్తికైనా సరే జాతక చక్రములో జన్మ కుండలిలో సూర్యగ్రహము, చంద్రగ్రహము, రవిచంద్రులు చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి గ్రహాలుగా చెప్పడం జరిగింది. జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించాలంటే రవి బలం ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలంటే చంద్రబలం ఉండాలి. అయితే ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో జన్మ కుండలిలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహుకేతువులతో కలిసి ఉంటే దాన్ని గ్రహణ దోషము అనే పేరుతో పిలుస్తారు. సూర్యుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే దాన్ని సూర్యగ్రహణ దోషం అంటారు. ఈ సూర్యగ్రహణ దోషం ఉన్నప్పుడు జీవితంలో ఎంత కష్టపడ్డా సరే అభివృద్ధి ఆలస్యం అవుతుంది, వృత్తిలో నిలకడ ఉండదు, స్థిరత్వం అనేది వృత్తిలో ఉండదు, జీవితంలో ఎదుగుదలలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే ఏ వ్యక్తికైనా సరే జాతక చక్రములో జన్మకుండల్లో చంద్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటే దాన్ని చంద్రగ్రహణ దోషం అంటారు. ఈ చంద్రగ్రహణ దోషం వల్ల మానసిక అశాంతి ఉంటుంది, మనస్సు చంచలంగా ఉంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీటినే సూర్యగ్రహణ దోషము, చంద్రగ్రహణ దోషం అనే పేర్లతో పిలుస్తారు. కాబట్టి ఏ వ్యక్తికైనా జాతకంలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహుకేతువులతో కలవకూడదు. అలా కలిస్తే వాటిని గ్రహణ దోషాలు అంటారు. ప్రత్యేకంగా చంద్రుడు రాహువుతో కలిస్తే ఎప్పుడూ కూడా ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. ప్రతి విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటారు. రహస్యమైన విషయాలు కూడా తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, వాస్తవ జీవితంలోకి రారు. అలాగే చంద్రుడు కేతువుతో కలిసి ఉంటే దూకుడు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పని చేసిన తర్వాతే ఆలోచిస్తారు, పని చేయకముందు ఆలోచించరు. రవి రాహువుతో కలిసినా రవి కేతువుతో కలిసినా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఇలా సూర్యగ్రహణ దోషము చంద్రగ్రహణ దోషము జాతకంలో ఉన్నప్పుడు సూర్యగ్రహణ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవాల నూనె పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటి ఒత్తులు పన్నెండు వేసి రావి చెట్టు దగ్గర ఆ పన్నెండు ఒత్తులు ఒకే మట్టి ప్రమిదలో వెలిగేలాగా దీపం పెట్టాలి. ఇలా పన్నెండు అమావాస్యలు చేస్తే సూర్యగ్రహణ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. దానివల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతే వృత్తిలో అభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే చంద్రగ్రహణ దోషం తొలగింపజేసుకోవాలంటే వివాహం కావలసినటువంటి కన్యకి పెళ్లి నిమిత్తమై ధనాన్ని ఇవ్వాలి.
పెళ్లి నిమిత్తమై భోజనాల పరంగా కానీ లేదా ఇతర విషయాల్లో కానీ కొంత ధనం వివాహ నిమిత్తమై సహాయం చేసినట్లయితే చంద్రగ్రహణ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా జాతక చక్రంలో ఉన్నటువంటి సూర్యగ్రహణ దోషము, చంద్రగ్రహణ దోషము తొలగింపజేసుకోవటానికి ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే సూర్యబలం పెరుగుతుంది, వృత్తిలో స్థిరత్వం వస్తుంది, చంద్రబలం పెరుగుతుంది, మానసికంగా స్థిరత్వం ఏర్పడుతుంది, దృఢత్వం ఏర్పడుతుంది, సరైన నిర్ణయాలు తీసుకుని జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు.